Hi friends, welcome to my channel. ఏపీలో సెప్టెంబర్ ఐదవ తేదీన ఉచిత గ్యాస్ పథకం ప్రారంభం కానుంది. అందరూ వీటిని రెడీగా ఉంచుకోండి. అలాగే మగవారి పేరు మీద కనెక్షన్ ఉంటే ఏం చేస్తారు? ఈ ఉచిత గ్యాస్ పథకానికి ఎలా ఎంపిక చేస్తారు? దీనికి కావలసిన అర్హతలు ఏమిటి? అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో అర్హులైన ప్రతి ఒక్కరికి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పారు. వారు చెప్పిన విధంగానే సెప్టెంబర్ ఐదవ తేదీన ఈ ఉచిత గ్యాస్ పథకం ప్రారంభం కానుంది. ఈ ఉచిత గ్యాస్ పథకం ఎంపిక ఎలా జరుగుతుందంటే, ఎవరికైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వారు ఖచ్చితంగా ఈ పథకానికి అర్హులు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ భూమి పది ఎకరాల కంటే తక్కువగా ఉండాలి, మాగాణి ఐదు ఎకరాల కంటే తక్కువగానే ఉండాలి. ఈ రెండు ఎక్కువగా ఉన్నా కూడా ఈ గ్యాస్ పథకానికి మీరు అర్హులు కాదు. అలాగే కుటుంబంలో ఎవరు కూడా నాలుగు చక్రాల వాహనం కలిగి ఉండకూడదు. ఇవన్నీ షరతులతోనే ఈ ఉచిత గ్యాస్ పథకానికి అర్హులవుతారు. లేకుంటే ఈ గ్యాస్ పథకానికి మీరు అర్హులు కాదు. అలాగే మగవారి పేరు మీద కనెక్షన్ ఉన్నా కూడా ఈ గ్యాస్ పథకానికి అర్హులే. ఈ పథకానికి ఆడ మగ అంటూ ఏమీ తేడా లేదు. ఇద్దరిలో ఎవరి పేరు మీద ఉన్నా కూడా ఈ గ్యాస్ పథకానికి మీరు అర్హులవుతారు. దీనికి ఎక్కడ అప్లై చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉంటుందో వారు వారి యొక్క రేషన్ కార్డు, అలాగే వారి యొక్క ఆధార్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్, అలాగే మీ ఇంటి యొక్క గ్యాస్ బిల్, కొత్తగా కనెక్షన్ తీసుకునే వారైనా ఇలాగే అన్నీ తీసుకువెళ్ళి మీ ఊర్లో ఉండే సచివాలయంలోకి వెళ్తే అక్కడ మీ పేరు మీద ఈ గ్యాస్ పథకానికి అప్లై చేస్తారు. ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి ఎవరు కూడా ఒక్క రూపాయి తీసుకోరు, అన్నీ ఫ్రీయే. తర్వాత అప్లై చేసిన తర్వాత ప్రభుత్వం మీ రిజిస్ట్రేషన్ను వెరిఫికేషన్ చేసి అప్పుడు మీరు అర్హులైతే మీకు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు వస్తాయి. ఈ మూడు గ్యాస్ సిలిండర్లు ఒకేసారి ఇవ్వరు. సంవత్సరానికి పన్నెండు నెలలు కాబట్టి ప్రతి నాలుగు నెలలకు ఒకసారి మీకు ఈ గ్యాస్ సిలిండర్లు అనేవి అందుతాయి. అలా ఈ ఉచిత గ్యాస్ పథకం అనేది జరుగుతుంది. మీకు ఇంకా ఈ పథకానికి గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.